ఇది కరెక్ట్ ఉంది. మంచిగా ఉంది అన్న బయట ఇక్కడ మంచిగా ఉంది. ఇది బ్లాక్ ఉంది.
నేను చెప్తూనే ఉన్నాడు ఆయన అట్లా.
కాదండి, ఇక్కడ రాని
అది ఉండే గుంజుతుంది.
ఓ అన్ని గుంజుతుంది మొత్తం ఇక్కడే
చైన్ దగ్గర పట్టుకో,
గాడ ఫోటో తీస్తా ఆగు.
ఇక్కడ ఇక్కడే అన్ని అటు వెళ్తే అన్ని గుంజుతుందండి మొత్తం.
గీడ గీడ పెట్టన్న అక్కడ అక్కడ వరకు ఉండు.
ఆ లడ్డు ఏదైనా చేసిందంటే లేనిపోయిన బాధలు మాకు.
అరే ఆగే, ఏం పోదు కానీ నువ్వు తొందరపడక. నువ్వు గిట్ల రావాలన్నా, గిట్ట వస్తే బాగుండన్నా.
మధ్యలోకి రా.
ఇట్లా రా, ఇట్లా రా.
ఇటు
చైన్ దగ్గర పట్టుకో.
వాళ్ళు ఏమున్నాయి ఏం
సెంటర్ తీసుకురా.
ఇటు చూడు.
సగం చేసి అలా ఏయ్ సగం చేసి ఇది సగం ఉన్నది.
సేపు తింటా లేదు, అట్టుకోండి తింటాను.
అరటిపండు తీసుకురా, అరటిపండు ముక్కలు ఇస్తా.
కవర్లో తెచ్చినాడు.
కవర్లో ఉంది అప్పుడు.
కొంచెం ఇటు తీసుకురా.
భక్తులు ఎక్కడైతే ఇక్కడికి పూజాకాడికి వచ్చే భక్తుల కోసం పూర్తి స్థాయిలో భద్రత కో- కోతుల ద్వారా బ- ఇబ్బందులు ఉండడం వల్ల కొండెంగను కూడా గత ఐదు సంవత్సరాల నుంచి కూడా కొండెంగను ఇక్కడ పెట్టి దానికి కొండెంగ ద్వారా కోతులు రాకుండా నివారించడం కోసం సభ్యులు పక్క గ్రామమైన కల్వల నుంచి ఆ కొండెంగ తీసుకొచ్చి ఇక్కడ దీనికి పూర్తి స్థాయి దిగ్విజయడం కోసం రాష్ట్రంలో ఉండబడిన అనేకమైన కళాకారులను తీసుకొచ్చి కూడా రోజుకో కార్యక్రమం నిర్వహించుకుంటూ గత మూడు సంవత్సరాల నుంచి కూడా ఇలా సభ్యులకు వంద వంద గ్రాముల సిల్వర్ను ఇచ్చుకుంటూ దీన్ని పూర్తి స్థాయిలో దీన్ని దిగ్విజయడం కోసం సభ్యులందరూ కూడా సహకారాలు ఉండి అట్లనే చాలా అద్భుతంగా చేయడం కోసం మేము ఇది అక్కడ రాష్ట్రంలో పశ్చిమ గోదావరి తాపేశ్వరం నుంచి కూడా లడ్డు ప్రతి సంవత్సరం తీసుకొచ్చేందుకు మేము ప్రత్యేక వాహనంలో తీసుకొచ్చి తాపేశ్వరం గుడ్డు పెట్టి.
ఏదైతే లడ్డు ఉన్నదో దాన్ని అందరికీ కూడా పంచడం కోసం ఇక్కడ రాష్ట్రంలో ఎక్కడ అంటే హైదరాబాద్ లెవెల్లో ఎట్లయితే ఉన్నదో ఇక్కడ కూడా ప్రతి సంవత్సరం వేలం పాట రాను రాను క్రమేణి గత సంవత్సరం రెండు లక్షల ముప్పై వేల రూపాయల వేలం పాటలో రావడం జరిగింది.
మాకు ఇక్కడ అధికంగా భక్తులు బాగా వస్తారండి. సాయంత్రం కానీ మధ్యాహ్నం కానీ పూజలకు అందరూ వస్తారు. ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే కోతుల బెడద బాగుందండి. మా దగ్గర కేసముద్రం స్టేషన్లో కోతుల బెడద ఉంది. కోతుల బెడద వలన మేము కొండ తీసుకొచ్చి ఇక్కడ పెట్టాం సార్. ఎందుకంటే ఈ కోతుల బెడద అంటే పూజ పూజకు వస్తున్న భక్తులకు బాగా ఇబ్బంది కలుగుతుంది కాబట్టి ఆ కొండ కొండంగా తీసుకొచ్చి ఇక్కడ పెట్టడం జరిగింది. అదేవిధంగా ఇక్కడున్న మా సోదరులు కానీ వివిధ గ్రామానికి వచ్చిన మిత్రులు కానీ అందరం ఒక ఐదు వందల ఎనిమిది మంది సభ్యులం ఉన్నామండి. మేము ఇందులో అన్ని మతాలు కలిసిన సభ్యులం ఉన్నాము. అదేవిధంగా ఏ నవరాత్రులు జరిగినా కానీ ఎక్కడ జరిగినా కూడా అన్ని మతాలు కలిసి అధికంగా చేసుకోవాలని, ఏ పండుగలైనా కానీ అందరం కలిసి చేసుకుంటే బాగుంటుందని చెప్తూ, నేను ఒక ముస్లింగా మొహమ్మద్ తాజుద్దీన్ నా పేరు. నేను ఈ భారతదేశానికి కానీ తెలంగాణకు కానీ అందరూ ఐక్యంగా ఉండాలని తెలుసుకుంటూ.